తొలి టెస్ట్లో ఓడిపోయారు, సిరీస్లో వెనుకబడ్డారు. తర్వాతి మ్యాచ్లో గెలిస్తేనే సిరీస్ చేజారకుండా సమం చేయగలుగుతారు. అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా స్పోర్టింగ్ పిచ్ రెడీ చేసుకుంటారు. అంటే ఫలితం వచ్చే పిచ్ను సిద్ధం చేస్తారు. ఈడెన్ గార్డెన్స్ పిచ్ పై విమర్శలు రావడంతో గువాహటిలో పేస్ పిచ్ రెడీ చేస్తున్నారంటూ వార్తలొచ్చాయి. ఎర్రమట్టితో పిచ్ సిద్ధం చేస్తుండడంతో ఇంకా స్వింగ్ బౌలర్లకు పండగే అనుకున్నారు. తీరా చూస్తే ఇప్పుడు పూర్తి బ్యాటింగ్ పిచ్ లా కనిపిస్తోంది. సఫారీ టైలెండర్లు కూడా సెంచరీలు, హాఫ్ సెంచరీలు బాధేస్తే ఎవరైనా దీనిని పేస్ పిచ్ అంటారా అనే కామెంట్లు వినిపిస్తున్నాయి. బంతి స్వింగ్ అవడం లేదు, యార్కర్ వేస్తే బ్యాట్ మీదకు వస్తోంది, బంతి సుడి తిరగడం లేదు కదా, కనీసం బౌన్స్ కూడా కాలేకపోతుంది. వాస్తవానికి ఇటువంటి పిచ్ను ఇటీవలి కాలంలో తాను చూడలేదని రవిశాస్త్రి లాంటి మాజీ క్రికెటర్లు వ్యాఖ్యానించడమే గువాహటిలోని పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. గువాహటిలో రెడ్ పిచ్ రూపొందించామని క్యూరేటర్ ప్రకటించారు. తొలి రోజు మధ్యాహ్నం వరకు పేస్ బౌలర్లకు, ఆ తర్వాత స్పిన్ బౌలర్లకు సహకరిస్తుందని పేర్కొన్నాడు. కానీ అతడు చెప్పినట్టుగా పేస్ బౌలర్లకు సహకరించలేదు, స్పిన్ బౌలర్లకు అనుకూలంగా మారలేదు. తొలి రోజు ఆరు వికెట్లు పడగొట్టిన టీం ఇండియా లంచ్ విరామానికి ఒక్క వికెట్ మాత్రమే సాధించింది. తర్వాత మిగిలిన మూడు వికెట్లు పడగొట్టడానికి భారత బౌలర్లంతా ఆపసోపాలు పడాల్సి వచ్చింది. బంతి ఏమాత్రం టర్న్ కాకపోవడంతో బౌలర్లు బంతులు వేసి అలసిపోయారు. బంతి నేరుగా బ్యాట్ మీదకి వస్తుండడంతో దక్షిణాఫ్రికా టైలెండర్లు కూడా పండగ చేసుకున్నారు. ముత్తుస్వామి తన కెరీర్లో తొలి సెంచరీ నమోదు చేశాడు. బౌలర్ జాన్సన్ సెంచరీకి చేరువలో అవుట్ అయ్యాడు. పిచ్లో జీవం లేకపోవడంతో దక్షిణాఫ్రికా భారీ స్కోర్ చేసింది. వాస్తవానికి ఈ పిచ్ మీద పచ్చగడ్డిని అలానే ఉంచితే బాగుండేది. దానిని కత్తిరించడం వల్ల బంతికి ఏమాత్రం టర్న్ లభించడం లేదు. తొలి రోజు బౌలర్లకు కాస్త గ్రిప్ లభించినప్పటికీ రెండో రోజు మాత్రం దారుణంగా ఉంది. ఎన్ని విధాలుగా బంతులు వేసినా ఉపయోగం లేకపోవడంతో సఫారీ జట్టు భారీ స్కోర్ చేసి సేఫ్ జోన్లో నిలిచింది. ఈడెన్ గార్డెన్స్లో రూపొందించిన పిచ్ స్పిన్ బౌలర్లకు అనుకూలంగా మారింది. పేస్ బౌలర్లు కూడా ఈ పిచ్ మీద వికెట్లు పడగొట్టారు. ఈ మ్యాచ్ మూడు రోజుల్లోనే ముగిసిపోవడంతో పిచ్ను రెడ్ సాయిల్తో రూపొందించారు. గడ్డిని కూడా కత్తిరించారు. దీంతో బౌలర్ల సహనానికి ఈ పిచ్ పరీక్ష పెడుతోంది. వాస్తవానికి ఈ మైదానంలో టెస్ట్ మ్యాచ్ అంటేనే చాలా మంది ఆశ్చర్యపోతారు. రెండు రోజుల ఆట తర్వాత విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.